ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. టైమ్స్ నౌ వార్తలు ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధి తెలుగు సంవత్సరం ఉగాది సందర్భంగా ఈ శ్రీ క్రోధి నామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి వార్షిక ఫలితాలు, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాల్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాం. పన్నెండు రాసుల్లో ముందుగా మేషరాశి వారు. అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం, ఈ తొమ్మిది నక్షత్ర పాదాల వారు మేషమాసంలో జన్మించినటువంటి వారందరూ, మేషరాశికి సంబంధించిన నక్షత్రాల్లో జన్మించిన వారందరికీ కూడా ఈ వార్షిక ఫలితాలు వర్తిస్తాయి. శ్రీ క్రోధీనామ సంవత్సరంలో ఈ మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడుగా చెప్పడం జరిగింది. ఈ మేషరాశి వారికి శ్రీ క్రోధీనామ సంవత్సరంలో భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బృహస్పతి అనగా గురువు మే ఒకటో తారీఖు వరకు జన్మరాశిలోను, ఆ తర్వాత ద్వితీయ రాశి అయినటువంటి ద్వితీయ భావమైనటువంటి వృషభ రాశిలో సంచరించడం వల్ల ఈ సంవత్సరం వీరికి అరవై శాతం గురుబలం ఉంటుంది. అంటే విద్యా సంబంధమైన విషయాల్లో కావచ్చు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కావచ్చు, సమాజంలో పలుకుబడి విషయంలో కావచ్చు, ఇతరత్ర కార్యక్రమాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి, ఎదగడానికి, ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి గురువు అరవై శాతం శుభ ఫలితాలను అందిస్తాడు. అలాగే ఈ మేషరాశి వారికి దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ సంవత్సరం లాభములో ఇప్పుడు సంచరిస్తున్నాడు. జూన్ తర్వాత ఆయన వక్రించి తిరిగి ఆయన దశమం వైపు తమ దృష్టిని మరలించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రకంగా లాభ దశమ భావాల్లో సంచరించడం వల్ల ఈ శని భగవానుడు కూడా ఈ సంవత్సరం డెబ్బై శాతం శుభ ఫలితాలని ముఖ్యంగా వ్యవసాయ రంగంలోని వారికి కానీ, సాఫ్ట్వేర్ రంగంలోని వారికి కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా శని భగవానుడు డెబ్బై శాతం శుభ ఫలితాలు ఇచ్చేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక మోక్షకారకుడైనటువంటి ఈ కేతువు ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరంలో షష్టమ భావంలో అనగా ఆరవ భావంలో కన్యరాశిలో సంచరించడం వల్ల రుణ రోగ శత్రు విముక్తి కలగడానికి అవకాశం ఉంటుంది. నిరాడంబరంగానే భగవంతుని ఆశీస్సులతో చాలా పనులు వారు ప్రశాంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. అనారోగ్య పరిస్థితుల నుంచి బయటపడతారు. ఆర్థికపరమైన సమస్యలు ఏమైనా ఉంటే అక్కడి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. శత్రువులు సైతం మిత్రులుగా మారడానికి అవకాశం ఉంటుంది. ఇక జన్మరాశ్యాధిపతి మరియు అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ సంవత్సరము మనకు క్రోధినామ సంవత్సరానికి రాజయ్యాడు. ఆయన అటువంటి కుజ భగవానుడు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఏడు నుంచి కూడా ఈయనకు ఒక నలభై ఐదు రోజుల పాటు అనగా తృతీయ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల వీరికి భూ వాహన సంబంధమైనటువంటి లాభాలు కానీ ఇతరత్ర వ్యవసాయ రంగం నుంచి లాభాలు కానీ అందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు ఈ సంవత్సరం వీరికి యాభై శాతం శుభ ఫలితాలు ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వీరికి ఏప్రిల్ పదహైదు నుంచి మే పదహైదు వరకు నూతన ఉద్యోగాలు రావడం కానీ, లేకపోతే గృహాన్ని మార్చడం కానీ, ఇతరత్ర స్థాన చలనానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే సెప్టెంబర్ పదహైదు నుంచి అక్టోబర్ పదహైదు వరకు కూడా వీరు పోటీ ప్రపంచంలో కానీ ఇతరత్ర కానీ మంచి విజయాలను, అవకాశాలను అందుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహైదు నుంచి ఫిబ్రవరి పదహైదు వరకు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల యొక్క అండదండలు కానీ, లేకపోతే అధికారుల యొక్క అభినందనలు కానీ అందుకుంటారు. రాజకీయ నాయకులకి నూతన అవకాశాలు, మంత్రి పదవులు లభించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం వ్యయభావములో అనగా మీనరాశిలో పన్నెండవ భావంలో రాహు సంచరిస్తున్నాడు. ఈయన పూర్తిగా ప్రతికూలంగా ఉన్నాడు కనుక తప్పనిసరిగా శ్రీ క్రోధీనామ సంవత్సరంలో ఈ మేషరాశి వారు ఈ రాహువు యొక్క గ్రహానికి అధిష్టాన దేవత అయినటువంటి కనకదుర్గాదేవి అమ్మవారిని దర్శించుకోవడం, అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం, అమ్మవారికి ఎర్రటి పూలమాలను సమర్పించడం, అమ్మవారికి సంబంధించినటువంటి శ్రీ సూక్తము, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం లాంటివి చదువుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.